గిద్దలూరులో విషాదం చోటు చేసుకుంది. ఓ శుభకార్యానికి ఆటోలో సప్లయర్స్ సామాన్లు తరలించి తిరిగి తీసుకువెళ్తున్న క్రమంలో పక్కనే ఉన్న విద్యుత్ నీటి మోటారు వైర్లు ఆటోకు తాకి విద్యుత్ సరఫరా కావడంతో ఆటోలో ఉన్న అన్నదమ్ములు పద్దెనిమిది సంవత్సరాల శీలం లోహిత్, పదహారు సంవత్సరాల శీలం సాయి అక్కడికక్కడే మృతి చెందారు. మొదట కుటుంబ సభ్యులు అన్నదమ్ములను ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించారు. కానీ అప్పటికే ఇద్దరు మృతి చెందినట్లుగా నిర్ధారించారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నేను ఎదగొడు చేసి ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు, నా పిల్లల్ని అసలు ధైర్యం కూడా చేయలేకపోయాను. ఎవరు వచ్చిన వాళ్ళు కూడా. వాడు అడిగి చెప్తానే ఉన్నా నిన్న ఆమెను కరెంట్ పైకి లాక్కోమని.
ఓ బంగారు ఇంకా
ఆడికి ఆ లైన్ ఆడ కట్టే ఉంది కొంచెము, ఆ కొంచెము దానికి డైరెక్ట్ గా దగ్గర దగ్గరే ఉంది. దగ్గర దగ్గరే ఉంటే ఒబ్బి తగులుతుంది, నేను ఆడ పైకి తగులుతుంది తీసుకొని పోండి అంటున్నా. అంటేనే వాళ్ళ డోర్లోంచి బయటకు వచ్చిన ఒక పిల్లోడు బయటకు వచ్చి ఇంకా నీళ్ళకపోతా ఉన్నాడు. ఏంది బా నీళ్ళకపోతున్నాడని ఇంకా కరెంట్ తగిలినట్టు ఉంది అని కట్ట తీసుకుని ఉరికిన ఉరికి ఆ పిల్లోడు డోర్ డోర్ లో చెయ్యి ఒకటి ఉండింది, కట్ట తీసుకుని కిందికి డోర్తో దొబ్బేసిన కట్టెతో పట్టుకోకుండా రోడ్డు మీద కురికినాను. ఎవరన్నా రాండి ఉరుకుతారా అని చెప్పి పిల్లల కరెంట్ షాక్ కొట్టిందని అందరు వాళ్ళందరూ వచ్చేసి.